అంత వరసన కూడా చూడేది ఎంత ఫైర్ అవుతుంది.
నేను ఇంకా ఏదో తారపై ఎగిరింది అనుకున్నాను అన్న.
ఈస్ట్ ఇండియా పెట్రోలియం ప్రైవేట్ లిమిటెడ్లో ఆదివారం మధ్యాహ్నం నుంచి ప్రారంభమైన మంటలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. మంటలను ఆర్పేందుకు నలభైకి పైగా ఫైర్ ఇంజన్లు అవిశ్రాంతంగా శ్రమిస్తున్నాయి. వాస్తవానికి ఆదివారం సాయంత్రమే అగ్నికీలలు అదుపులోకి వచ్చాయి. అయితే రాత్రి ఏడు గంటల తర్వాత మళ్లీ క్రమక్రమంగా మంటలు వ్యాపించడంతో అగ్నిమాపక శకటాలు మళ్లీ రంగంలోకి దిగాయి. తాత్కాలికంగా మంటలు అదుపులోకి వచ్చినప్పటికీ సోమవారం ఉదయం నుంచి కూడా మళ్లీ మంటలు క్రమక్రమంగా ఎగసిపడ్డాయి. ఇదిలా ఉండగా విశాఖ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు ఆదివారం సాయంత్రం ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాను ఉద్దేశించి ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
ఇవాళ ఈస్ట్ ఇండియా పెట్రోల్ కంపెనీలో ఒక ప్రమాదం. ఇక్కడ చూస్తున్నారు అందరూ, ఫైర్ సంబంధించినటువంటి వాహనాలు వచ్చి ఇప్పుడే దానికి ఉన్నటువంటి మంటలు ఆర్పి ఆయిల్ ట్యాంకర్లు వచ్చినటువంటి మంటలు ఆర్పుతున్నారు. ఇక చూస్తున్న వదంతులు, ఈ అన్ని ట్యాంకర్స్ కి ఏదో ప్రమాదం ఉందనేటువంటి వదంతుల నేపథ్యంలో నేనే స్వయంగా ఈ స్థలంలో ఉన్నా. అక్కడ పూర్తిగా మంటలను ఆర్పినటువంటి పరిస్థితి మీరు చూస్తున్నారు. సో ఇక్కడైతే ఏ రకమైనటువంటి ఏ, ఇబ్బంది పడేటువంటి పరిస్థితి లేదు. కానీ దానికి కారణాలు అయితే తెలిసి తెలియాల్సి ఉంది. ఇప్పుడు ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఇక్కడ ఉన్నారు, వారితో పాటు అక్కడ కంపెనీ యాజమాన్యం కూడా ఉన్నారు. ఈ పిడుగుపాటు వల్ల జరిగింది అనేటువంటిది వారి కథనం, దాని వాస్తవాలు ఏంటనేది తెలియాలి. బట్ ఏది అయితే ఇప్పుడైతే ఏ కాజువాలిటీ లేదు. ప్లస్ ఇక్కడ ఆ, పరిస్థితి అయితే అదుపులో ఉందని మాత్రం ఇక్కడ నేను చూస్తున్నాను కాబట్టి చెప్పగలను.